Fact tv ప్రేక్షకులకు స్వాగతం. ఎన్కౌంటర్ విత్ మురళీధర్లో కార్యక్రమంలో భాగంగా ఈ రోజు burning topic Telugu Desam manifesto. Telugu Desam మేనిఫెస్టోలో ఉమ్మడి కూటమిగా మొదలెట్టిన ఈ మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిపి మేనిఫెస్టో విడుదల చేస్తామని చెప్పేసి ప్రకటించిన నేపథ్యంలోని నిన్న అనూహ్యంగా బీజేపీ మేనిఫెస్టోలో నా నా ఫోటో కానీ బీజేపీ సంబంధించిన ఎటువంటి వేయొద్దని చెప్పేసి అధిష్టానం నుంచి ఫోన్ రావడంతో తెలుగుదేశం పార్టీలో ఒక కొత్త కలవరం మొదలైంది. గత్యంతరలేని పరిస్థితుల్లో బీజేపీ ఫోటో లేకుండానే జనసేన, తెలుగుదేశం కలిపి మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే ఈ విషయంపై చర్చించేందుకు మనతో ప్రముఖ విశ్లేషకులు, ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్ మాజీ vice president I M R Mohan Rao గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ బీజేపీ మేనిఫెస్టో విడుదల చేయడం మీద కొద్దిగా ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది.
నమస్కారం.
మూడు పార్టీలు కలిపి మేనిఫెస్టో విడుదల చేయవలసింది, రెండు పార్టీలు కలిపి విడుదల చేశారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
నమస్తే. మన ఫ్యాక్ట్ తెలుగు డిజిటల్ మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారం. సహజంగా కూటమి అనగానే ఉమ్మడి మేనిఫెస్టోనే ప్రజలందరూ ఆశిస్తారు. కానీ ఇందులో ఈ కూటమిలో ఉన్న మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన సేన ప్రాంతీయ పార్టీలు అవడం, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అవటం, తెలుగుదేశం కూడా చంద్రబాబు నాయుడు గారి పేరుకు జాతీయ అధ్యక్షులుగా అంటున్నారే కానీ తెలుగుదేశం పరిధి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల వరకే ఉండటం వల్ల మనం దాన్ని ప్రాంతీయ పార్టీగా భావిస్తున్నాం తప్ప, సహజంగా మరి టెక్నికల్ ఇష్యూస్లో ప్రాంతీయ పార్టీలకి జాతీయ పార్టీకి కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉండొచ్చు. ఆ ఇబ్బందుల వలన భారతీయ జనతా పార్టీ వారు ఈ మేనిఫెస్టోలో వారు కూడా మేము కూడా ఇంక్లూడ్ అయ్యాము అని చెప్పి ఉండకపోవచ్చు. కానీ సహజంగా మరి కూటమి అంటే అది ఉమ్మడి మేనిఫెస్టోతోటే రావాల్సి ఉంటుంది. ప్రజలు ఆశ ఆశించటం మాత్రం ఖచ్చితంగా మూడు పార్టీలకి సంబంధించిన మేనిఫెస్టోగానే ఆశిస్తారు, భావిస్తారు. అయితే మరి ఈ విషయంలో విశ్లేషకులుగా మనం ఎక్స్ప్లెనేషన్స్, క్లారిటీస్ ఇవ్వటానికి బాగోదు. క్లారిటీ అయితే ఇవ్వగలం కానీ ఎక్స్ప్లెనేషన్స్ ఏమైనా ఇవ్వాల్సి వస్తే భారతీయ జనతా పార్టీ నాయకులు మాత్రమే ఆ పని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అంటే యాక్చువల్గా అంటే పార్టీలు మూడు పార్టీలు కలిపి వెళ్ళారు. భారతీయ జనతా పార్టీ వీళ్ళు ఇచ్చే హామీలకు మాకు సంబంధం లేనట్టే కదా, తప్పించుకున్నారనే కదా వాయిస్ వస్తుందండి. దానికి ఏమన్నారు అసలు మనం ఏమనుకుంటున్నాం?
మరి అది కూటమి అనగానే ఇంకా తప్పించుకునే అవకాశం భారతీయ జనతా పార్టీ అవ్వచ్చు, ఆ స్థానంలో మరొక పార్టీ ఉన్న అవ్వచ్చు, కానీ తప్పించుకునే అవకాశం మాత్రం ఉండదనేది నా భావన.
అయితే దీని మీద అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటంటే, అంటే వీళ్ళ ఇచ్చే హామీలకి భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ముందుగానే వాళ్ళు అస్త్ర సన్యాసం చేశారని చెప్పేసి కూడా ఒక వాదన వినపడుతుంది. దానికి ఏమంటారు అసలు?
అస్త్ర సన్యాసం అని అనగో అనలేము, కానీ సహజంగా ఈ పరిస్థితి రావడం మాత్రం కొంచెం ఇబ్బందికరమే భారతీయ జనతా పార్టీ వారికి. అయితే జాతీయ పార్టీగా దాదాపు పద్నాలుగు రాష్ట్రాలు ప సుమారు అధికారంలో వారు ఉండటం వల్ల ఇతర రాష్ట్రాల్లో ఈ హామీల వల్ల వారికి ఇతరత్ర ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉండటం వల్ల ఈ పరిస్థితిలో వారు మాకు సంబంధం లేదని అని ఉండొచ్చు. కానీ ప్రజలు ఆశించేది మాత్రం ఉమ్మడి మేనిఫెస్టో అంటే ఖచ్చితంగా కూటమి అనగానే ఉమ్మడి మేనిఫెస్టోనే ఆశిస్తారు. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ వారు కనీసం ఈ రాష్ట్రం వరకు ఈ హామీల నుంచి తప్పించుకునే అవకాశం లేదు.
అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు చాలా ఖర్చుతో కూడి, అంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి ఇస్తుంది డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఈయన ఇస్తే లక్ష యాభై వేల కోట్ల వరకు ఖర్చు అవుతుంది అంటున్నారు ప్రతి సంవత్సరానికి. మరి దాని మీద విశ్వసనీయత లేదని కూడా అధికార పార్టీ చెప్తుంది. దాని మీద మీరేమంటారు?
ఈ రోజున మనం రాజకీయ సినేరియోలో గమనిస్తుంది ఏంటంటే, పార్టీ అధికారంలోకి రావడం కోసం తప్పనిసరి పరిస్థితులు అవనివ్వండి, తప్పించుకోలేని పరిస్థితులు అవనివ్వండి, ఖచ్చితంగా కొన్ని చేయలేని హామీలను కూడా ఇవ్వాల్సిన పరిస్థితులు అన్ని రాజకీయ పార్టీలకే వస్తున్నాయి. ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మరి వారి ధైర్యం ఏంటో మనం చెప్పలేము. సంపద సృష్టికర్తను సృష్టించగలను అని వారు పదే పదే చెప్తున్నారు కనుక నిజానికి భారతీయ జనతా పార్టీ నాయకుడు మన ప్రియతమ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా సంపదను సృష్టించడంలో దిట్ట. ఎందుకంటే ఈ జిఎస్టి అయితేనేమి, ఈ పన్నుల విధానం అయితేనేమి, డిజిటల్ పేమెంట్స్ అయితేనేమి, వీటి వలన భారత ప్రభుత్వానికి, అందులో రాష్ట్రాల వాటా కూడా ఇబ్బడిముబ్బడిగా ఉంటుంది. ఇవాళ రాష్ట్రాలు విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలిగి అన్నీ ఉచితంగా ఇవ్వగలుగుతున్నాము అని అంటున్నాయి అంటే దానికి ఈ జాతీయ విధానమే కొంత కారణం అని నేను అనుకుంటున్నాను. డిజిటల్ పేమెంట్స్, జిఎస్టి వసూళ్ళు, ఇవి రెండు అద్భుతమైన సంపద సృష్టికర్తలు. ఈ కార్యక్రమం మనకి ఆలోచించింది, అద్భుతంగా అమలు చేస్తుంది మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టికర్తను అంటున్నారు, అక్కడ మోడీ గారు ఆల్రెడీ సంపదను సృష్టించి చూపిస్తున్నారు. కనుక డెబ్బై వేల బడ్జెట్ కోట్ల బడ్జెట్ లక్ష యాభై వేల కోట్ల వరకు అయినా పెట్టుకోగల స్థితికి దేశం రాగల ఐదేళ్లలో వస్తుందని నేనైతే మనస్ఫూర్తిగానే నమ్ముతున్నాను. ఎందుకంటే గతంలో చూసాం ఏ స్థాయి నుంచి భారతదేశం మోడీ గారి నాయకత్వంలో ఈ స్థాయికి వచ్చిందో మనము చూసాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్ర అభివృద్ధి విషయంలో సంపదను సృష్టించి అభివృద్ధి చేయగలరని నమ్ముదాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చల్లని వాదాలు చెప్తున్నారు, చేయలేని పనులు చెప్తున్నారు అని అంటాం కూడా మరి ఒక యాంగిల్లో పూర్తిగా ఖండించలేము. ఎందుకంటే నేలవీడు సాము చేయాల్సిన పరిస్థితి రాజకీయ పార్టీలకు వచ్చింది. అది ప్రజలకు మేలు జరగాలనే మనం కోరుకుందాం. కానీ వాస్తవంగా ఇప్పుడు రాజకీయ యవనిక మీద జరుగుతున్న విధానం, హామీలు చూస్తే మాత్రం ఒక భారతీయుడిగా కొంచెం బాధపడవలసిన పరిస్థితే. ఎందుకంటే సంపద ఒక చోట నుంచి వస్తుంటే పంపిణీ మరో చోటకి వెళ్తుంది. దీనికి ఎప్పుడైనా సంపదను సృష్టించాలి, కానీ ఎదుటోడిని జల్ల కొట్టి వాడి దగ్గర తీసుకొని ఎదుటోడికి ఇవ్వటం కాదు. కొత్త మార్గాల ద్వారా సంపదను సృష్టించి పేద ప్రజలకు పంచాలి, పంచాలనే కోరుకుందాం మనం కూడా, ఖచ్చితంగా మా అందరి కోరిక కూడా అదే. కానీ ఉన్నవాడిని కొట్టేసి మధ్యతరగతి వాడిని పూర్తిగా శిథిలం చేసి సంపద తీసుకెళ్లి వేరే వాళ్ళకి పంచడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఏలికలు పాలకులు ఈ విషయంలో ఆలోచించి ఇప్పటికైనా జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే వాటి నుంచి మంచి గుణపాఠాలు నేర్చుకొని ప్రజలకి, రాష్ట్రానికి, తద్వారా దేశానికి మేలు చేస్తారని ఆశిద్దాం.
అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని ఇంత సంక్షేమ పథకాల వలన రాష్ట్రం శ్రీలంక కింద మారిందంటారు. మరి దాన్ని మించిన బడ్జెట్ తోటి ఈయన వస్తున్నారు. మరి అప్పుడు ఈయన ఈయన చేస్తే శ్రీలంక అవుదంటారా?
ఖచ్చితంగా ఎవరికైనా అది జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేదా మో ప్రధానమంత్రి మోడీ గారైనా అవ్వచ్చు. ఏదైనా నేలవేడి సాము చేస్తే మాత్రం దెబ్బతినడం ఖాయం. రాష్ట్రాన్ని మనకు పక్కనే ఉన్న దేశం కనుక శ్రీలంక, శ్రీలంక లాంటి దేశాలు ఇంకా చాలా ఉన్నాయి, గతంలో పూర్తిగా నాశనం అయిపోయినాయి. కనుక ఏదైనా అది రాష్ట్రం అవ్వచ్చు, దేశం అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, ఆదాయాన్ని బట్టి ఖర్చు పెడితేనే మనగలుగుతాం. ఆదాయం తక్కువ వస్తే ఖర్చు ఎక్కువ పెడితే ఎవ్వరూ మనలేరు. ఇది చరిత్ర మనకు చెప్తున్న సత్యం.
అంటే దీన్ని బట్టి మనం విశ్వాస సంక్షేమ పథకాలు లేకపోతే ప్రజలు ఓట్లేరు, సంక్షేమ నేల విడిచి సాము చేస్తే ప్రభుత్వాలు ఇబ్బందులు పడే పరిస్థితిలో ఉంది. మరి ఏ రకంగా మరి ప్రభుత్వాన్ని నడపాలంటారు? అసలు ఈ సంక్షేమ పథకాలు కొనసాగించడం మంచిదంటారా, లేకపోతే సంక్షేమ పథకాలు లేకుండా ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పించడం మంచిదంటారా?
ఈ విషయంలో సంక్షేమ పథకాలు లేకపోతే ప్రజలు ఓట్లేయలు అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కొంత శాతం మీరు చెప్పింది కరెక్టే కావచ్చేమో, కానీ మన ప్రజలకి చాలా చైతన్యవంతమైన ఆలోచన ధోరణి ఉన్నది. కొంచెం దాన్ని డైవర్ట్ చేసి ఆ సమస్యని వారి బుర్రలోకి ఎక్కేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే, దీన్ని ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్తున్నానండి. రోజు ఒక వ్యక్తి చేపల కూర తెచ్చి మన ఇంటికాడ ఒక ముక్క కాస్త పులుసు రోజు ఒక వ్యక్తి తెచ్చి ఇవ్వటానికి మనకు అలవాటు చేశాడు అనుకుందాం.
అది ఒక సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అలాగా అంటే రోజు ఆ చేపల కూర వచ్చిన దాకా నువ్వు తిండి తినకుండా ఎదురు చూసి వాడు ఉడికింది ఇచ్చినా ఉడకింది ఇచ్చినా ఆ చేపల కూరని తీసుకొని నువ్వు భోజనం చేయటం, అది ఒక విధానం. నువ్వే చేపల చెరువు ఓనర్గా అయ్యే స్థాయికి తీసుకురాగలగటం, లేకపోతే నువ్వే బోట్లో భారీ ఎత్తున చేపలు పట్టుకోగల, నీకు కావాల్సిన చేపను తీసుకొని మిగతా చేపలతో వ్యాపారం చేయగల స్థాయికి నేను తీసుకెళ్ళగలగటం నిజమైన సంక్షేమం అది. ఈ రాష్ట్రానికి జయప్రకాష్ నారాయణ గారు పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నువ్వు ఎవరికి ముష్టేయొద్దు, నీ ముష్టి కోసం చూసే స్థితికి ప్రజలను దిగజార్చొద్దు అని. అదైతే హండ్రెడ్ పర్సెంట్ జయప్రకాష్ నారాయణ గారి వాదంతో నేను కూడా ఏకీభవిస్తాను. ప్రజల్ని స్వయం సమృద్ధిగా ఎదగటానికి వారికి సహకరించాలి తప్ప రోజు నేను నీకు చేపల కూర ఒక ముక్కేస్తాను, కాస్త పులుసును అది వచ్చిందాక ఎదురు చూసి అప్పుడే అన్నం తినంటే కరెక్ట్ కాదు. నా అభిప్రాయం అయితే అది.
అయితే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో విజయం సాధిస్తారా? జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అంటే గతంలో నవరత్నాలకి నవరత్నాలు ప్లస్ అని విడుదల చేశారు, ఆ మేనిఫెస్టోలో ఆయన విజయం సాధిస్తారా? మీ మీ విశ్లేషణ ఏంటంటారు?
ఎవరు విజయం సాధిస్తారు అనేది స్పష్టంగా మనం ఇప్పుడు ఎన్నికల ముందు ప్రకటించటం నా అభిమతం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో నచ్చి గతంలో ప్రజలు ఆయన కొట్టేశారు. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో రీసెంట్గా విడుదలైంది, సెన్సేషనల్గానే కనిపిస్తుంది, ప్రజల్లో స్పందన కనపడుతుంది. ప్రజల ఆలోచన విధానం ఏంటి, దేన్ని ప్రజలు ఎంచుకుంటారు అనేది త్వరలోనే మనం చూడబోతున్నాం. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో కూడా ఆసక్తిజనకంగా ఉంది.
ఇది ప్రముఖ విశ్లేషకులు ఐఎంఆర్ మోహన్ రావు గారు చెప్తున్నారు. అంటే తెలుగుదేశం ప్రవేశపెట్టిన మేనిఫెస్టో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో కానీ ప్రజలకు స్వయం సమృద్ధి కలిగించే విధంగా ఉండాలంటున్నారు. అంతేగాని ఉచిత పథకాలతోటి అధికారంలోకి రావడం అది మంచి విధానం కాదని ఆయన కరాఖండిగా చెప్తున్నారు. ఇది ఈరోజు డిబేట్. మరో మంచి డిబేట్తో మరోసారి కలుసుకుందాం. నమస్తే.